Tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం వల్లివేడు పంచాయతీలోని చంద్రగిరివారిపల్లె, ఎస్టీ కాలనీ, తురకపల్లె, వల్లివేడు హరిజనవాడల్లో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సతీమణి చెవిరెడ్డి లక్ష్మీరెడ్డితో కలిసి రాష్ట్ర finance corporation director Vikram Reddy, Z P T C Nanga Padmajareddy, sarpanch Pratyushareddy స్థానిక నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ముందుగా వినాయకుని గుడిలో పూజలు నిర్వహించి వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ప్రతి పల్లెలో పర్యటిస్తూ కనిపించే ప్రతి ఒక్కరిని పలకరిస్తూ యోగక్షేమాలు అడిగి తెలుసుకుంటున్న ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సతీమణి చెవిరెడ్డి లక్ష్మీరెడ్డి పట్ల అక్కడి జనం ఆత్మీయతను పంచి గడపలో హారతులు పట్టి స్వాగతం పలికారు. వచ్చే ఎన్నికల్లో చెవిరెడ్డి మోహిత్ రెడ్డి విజయానికి కృషి చేస్తామని మాట ఇచ్చారు. చంద్రగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేసిన అభివృద్ది, జగనన్న ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాల గురించి చెవిరెడ్డి లక్ష్మీరెడ్డి వివరిస్తూ వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ లోక్నాథం, బీసీ రాష్ట్ర corporation director Mabbuneni Raghupathi, Y S R C P Mogarala division అధ్యక్షుడు హరిప్రసాద్ రెడ్డి, మండల ఇన్ఛార్జ్ కేశవమూర్తి, సుధాలక్ష్మి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, స్థానికులు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
అరరర వస్తుండు వస్తుండు మోహితన్నా వస్తుండురో, పాదయాత్రతోనే మన ముందుకు వస్తుండురో. జగనన్న నవరత్నాలను తీసుక వస్తుండురో, వైసీపీ జెండతోని కదిలి వస్తుండురో. తండ్రి వారసత్వాన్ని పునికి పుచ్చుకొని భాస్కర్ రెడ్డి గారి బాటన వస్తుండురో, ప్రతి గడప గడపకు కదిలి వస్తుండురో. అరరరర వస్తుండు వస్తుండు మోహితన్నా వస్తుండురో, పాదయాత్రతోనే మన ముందుకు వస్తుండురో. ప్రతి పేద ఇంటి గడప గడప తొక్కుతున్నాడు, ప్రతి పేద ఇంటి గడప గడప తొక్కుతున్నాడు. చంద్రగిరి బడుగు బలహీనుల నేస్తం ఇతడు, చంద్రగిరి బడుగు బలహీనుల నేస్తం ఇతడు. అగో నిరుపేదల బాధలు తెలిసిన జననేత, పేదల బాధలు తెలిసిన జననేత. ఆహా మార్చగాడు గేసనయా పేదల రాత, మార్చగాడు గేసనయా పేదల రాత. చెవిరెడ్డి భాస్కరన్న తనయుడు కదిలిండు, చెవిరెడ్డి భాస్కరన్న తనయుడు కదిలిండు. అభాగ్యులకు చేయూతను అందిస్తాడు, అభాగ్యులకు చేయూతను అందిస్తాడు. తండ్రి వారసత్వాన్ని పునికి పుచ్చుకొని భాస్కర్ రెడ్డి గారి బాటన వస్తుండురో, ప్రతి గడప గడపకు కదిలి వస్తుండురో. వస్తుండు వస్తుండు మోహితన్నా వస్తుండురో, పాదయాత్రతోనే మన ముందుకు వస్తుండురో, పాదయాత్రతోనే మన ముందుకు వస్తుండురో.
భలే నమ్ముకున్న ప్రజల గుండె చప్పుడు ఇతడు, భలే నమ్ముకున్న ప్రజల గుండె చప్పుడు ఇతడు. రైతన్నల వెన్ను దన్ను నిలిచినవాడు, రైతన్నల వెన్ను దన్ను నిలిచినవాడు. అరే మాటిస్తే తప్పని యువ నాయకుడు, అరే మాటిస్తే తప్పని యువ నాయకుడు. యువతరానికి రేపటి భవిత ఇతడు, యువతరానికి రేపటి భవిత ఇతడు. పేదల బాధలు తెలిసిన సేవకుడితడు, పేదల బాధలు తెలిసిన సేవకుడితడు. అన్నాడుగు వీడనన్నరు ఈ జనం ఎప్పుడు, అన్నాడుగు వీడనన్నరు ఈ జనం ఎప్పుడు. తండ్రి వారసత్వాన్ని పుణికి పుచ్చుకొని భాస్కర్ రెడ్డి గారి బాటన వస్తుండురో, ప్రతి గడప గడపకు కదిలి వస్తుండురో. వస్తుండు వస్తుండు మోహితన్నా వస్తుండురో, పాదయాత్రతోనే మన ముందుకు వస్తుండురో, పాదయాత్రతోనే మన ముందుకు వస్తుండురో. భలే మోహిత్ రెడ్డన్న మాట తుపాకి తూట, అన్న మాట తుపాకి తూట. ప్రజాసేవలో నడిచెను తండ్రి బాట, ప్రజాసేవలో నడిచెను తండ్రి బాట. చంద్రగిరి గడ్డన వైసీపీ జెండా, గడ్డన వైసీపీ జెండా ఎగరేయగ నడిచె.
ఆడ ఆడ వాళ్ళు వాళ్ళు కింది దిగు. అట్లా ఆడ అక్కకి ఒకటి కట్టు. పిలువు అంటే ఉంది ఉంది.
ఎవరా ఎవరా వచ్చేది? ఎవరు? రే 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 జగనరా, రే జగనన్నరా, జగనన్న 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 వస్తున్నాడు.
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ వెన్నెదిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, రాష్ట్ర ప్రజల హృదయ హారతులు నీకై వేచున్నవి రాయ్యా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, తెలుగు జాతి కీర్తి పెంచుటకి నిన్ను కన్నది మా రాజన్న. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుడిలా వర్ధిల్లు జన హృదయాన. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుడిలా వర్ధిల్లు జన హృదయాన. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జయ హో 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 జయ. తండ్రి రాజన్న ఆశయాలను, తల్లి విజయమ్మ ఆదర్శాలను పుణికి పుచ్చుకున్నోడు వచ్చరా. కొట్టండి జయ జయలు. పేద గొప్ప భేదాలు ఎరుగడు, కులం మతమ్మని కుళ్ళు చూపడు పేదోడంటే ప్రాణమిస్తడు. పట్టండి హారతులు. యువరక్తపు నాయకత్వం కదిలెనదిగో మన యువ కిరణం, అడుగడుగున అదే లక్ష్యం, ఇది వైఎస్వారి రక్తం. మాట ఇస్తే తప్పని నైజం, అడిమనెప్పుడు తిప్పని రోషం, వేసే ప్రతి అడుగుల ఉంటని మహానేత నాయకత్వం. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుల వర్ధిల్లు జన హృదయాల. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుల వర్ధిల్లు జన హృదయాల. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జన హృదయపు నేత నీవు, జన జయ నీరాజనాలు, అరిగో నీ ఆడపడుచులు పడుతున్నారు హారతులు. జన హృదయపు నేత నీవు, జన జయ నీరాజనాలు, అరిగో నీ ఆడపడుచులు పడుతున్నారు హారతులు.
అలుపెరుగని యోధుడిని పయనం మా భవితకు ఇచ్చెను ఓ ధైర్యం. రాజన్నే మళ్ళీ మా గడపకు వచ్చినట్టు ఉంది. అలుపెరుగని యోధుడిని పయనం మా భవితకు ఇచ్చెను ఓ ధైర్యం. రాజన్నే మళ్ళీ మా గడపకు వచ్చినట్టు ఉంది.
అన్నదాతగారో ప్రాణంగా చేనేతలకు చేయూతగా, యువత భవిత మార్చే దిశలుగా సాగుతుంది తన పయనం. ఆడపడుచులకు అండదండగా, అణగారిన వర్గాల తోడుగా, కార్మిక శ్రామిక సంక్షేమంకై పాటుపట్టే తన ధ్యేయం. రాష్ట్ర ప్రగతికే ప్రతి పోరాటం, ప్రజల కొరకే తన ప్రతి పయనం, వేసే ప్రతి అడుగుల ఉన్నది వెనుతిరగని నాయకత్వం. ప్రజల కోసమే బ్రతికే వంశం మన వైఎస్వారి కుటుంబం, అదిగో మన జగన్మోహనుడి రాజకీయ ప్రస్థానం. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుల వర్ధిల్లు జన హృదయాన. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుల వర్ధిల్లు జన హృదయాన. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా.
మాకు తిరుపతిలోనే ఉండేది ఓల్డ్ ధనలక్ష్మి.
పాలు పెరుగు అమ్ముకొని జీవనం సాగించేవాళ్ళు. ఈ దారిలో పాపం చాలా ఇబ్బంది పడ్డారు. పొద్దు పొద్దు వచ్చిన కానీ దానికి సౌకర్యం లేక వర్షాలు పడ్డప్పుడు ఆ నీళ్ళంతా వచ్చి చాలా ఇబ్బంది పడతా ఉంటారు.
ఆ పాంప్లెట్ లో శ్వేత ఏరియా వెనక్కి ఆ పక్క వెళ్ళిపోవాలి. ఎస్సీ విలేజ్ ముస్లిమ్స్ వాళ్ళు పదహైదు ఇండ్లు తిరిగేసినాం దాదాపు లంచ్. ఇది మూడు ఇండ్లు ఉన్నాయి, అయిపోతుంది. దాడు తెచ్చిపెట్టేసాడు సాయిలపల్లికి పోతే అవి తీసుకునేప్పుడు లంచ్ టైం అయిపోతుంది. వచ్చినా తినేసి కొంచెంసేపు.
అరరర వస్తుండు వస్తుండు మోహితన్నా వస్తుండురో, పాదయాత్రతోనే మన ముందుకు వస్తుండురో. జగనన్న నవరత్నాలను తీసుక వస్తుండురో, వైసీపీ జెండతోని కదిలి వస్తుండురో. తండ్రి వారసత్వాన్ని పునికి పుచ్చుకొని భాస్కర్ రెడ్డి గారి బాటన వస్తుండురో. ప్రతి గడప గడపకు కదిలి వస్తుండురో. వస్తుండు వస్తుండు మోహితన్నా వస్తుండురో, పాదయాత్రతోనే మన ముందుకు వస్తుండురో. పేద ఇంటి గడప గడప తొక్కుతున్నాడు, పేద ఇంటి గడప గడప తొక్కుతున్నాడు. చంద్రగిరి బడుగు బలహీనుల నేస్తం ఇతడు, చంద్రగిరి బడుగు బలహీనుల నేస్తం ఇతడు. అగో నిరుపేదల బాధలు తెలిసిన జననేత, పేదల బాధలు తెలిసిన జననేత. ఆహా మార్చగాడు గేసనయా పేదల రాత, మార్చగాడు గేసనయా పేదల రాత. చెవిరెడ్డి భాస్కరన్న తనయుడు కదిలిండు, చెవిరెడ్డి భాస్కరన్న తనయుడు కదిలిండు. అభాగ్యులకు చేయూతను అందిస్తాడు, అభాగ్యులకు చేయూతను అందిస్తాడు. తండ్రి వారసత్వాన్ని పునికి పుచ్చుకొని భాస్కర్ రెడ్డి గారి బాటన వస్తుండురో, ప్రతి గడప గడపకు కదిలి వస్తుండురో. వస్తుండు వస్తుండు మోహితన్నా వస్తుండురో, పాదయాత్రతోనే మన ముందుకు వస్తుండురో, పాదయాత్రతోనే మన ముందుకు వస్తుండురో. భలే నమ్ముకున్న ప్రజల గుండె తప్పుడు ఇతడు, ప్రజల గుండె చప్పుడు ఇతడు. రైతన్నల వెన్ను తన్ను నిలిచినవాడు, రైతన్నల వెన్ను తన్ను నిలిచినవాడు. అరే మాటిస్తే తప్పని యువ నాయకుడు, మాటిస్తే తప్పని యువ నాయకుడు. యువతరానికి రేపటి భవిత ఇతడు, యువతరానికి రేపటి భవిత ఇతడు. పేదల బాధలు తెలిసిన సేవకుడితడు, పేదల బాధలు తెలిసిన సేవకుడితడు. అన్నాడుగు వీడనన్నరు ఈ జనం ఎప్పుడు, అన్నాడుగు వీడనన్నరు ఈ జనం ఎప్పుడు. తండ్రి వారసత్వాన్ని పునికి పుచ్చుకొని భాస్కర్ రెడ్డి గారి బాటన వస్తుండురో, ప్రతి గడప గడపకు కదిలి వస్తుండురో. వస్తుండు వస్తుండు మోహితన్నా వస్తుండురో, పాదయాత్రతోనే మన ముందుకు వస్తుండురో, పాదయాత్రతోనే మన ముందుకు వస్తుండురో.
భలే మోహిత్ రెడ్డన్న మాట తుపాకి తూట, మాట తుపాకి తూట. ప్రజాసేవలో నడిచెను తండ్రి బాట, సేవలో నడిచెను తండ్రి బాట. చంద్రగిరి గడ్డన వైసీపీ జెండా, వైసీపీ జెండా ఎగరేయగ నడిచె.